Welcome to studiontelugu. లారీ ఓనర్ల అసోసియేషన్లో ఉన్న సభ్యుల సమస్యలు పరిష్కరించడంతో ప్రస్తుత పాలకవర్గం విఫలం అయిందని మాజీ సెక్రటరీ అల్లం రాజు, మాజీ ట్రెజరర్ గణేశుల శ్రీనివాసరావు పేర్కొన్నారు.
కాకినాడ లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆదాయం పూర్తిగా తగ్గిపోయిందని, లారీ ఓనర్స్ డ్రైవర్స్ల సమస్యలను పరిష్కరించడంలో ప్రస్తుత పాలకవర్గం పూర్తిగా విఫలమైందని మాజీ సెక్రటరీ అల్లంరాజు, మాజీ ట్రెజరర్ గణేశుల శ్రీనివాసరావు పేర్కొన్నారు. బుధవారం కాకినాడ లారీ ఓనర్ అసోసియేషన్ వద్ద లారీ ఓనర్లు, రాజీనామా చేసిన సభ్యులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
గణేశం శ్రీనివాసరావు, మా తాతయ్య గారు ఇందులో బతికారు, మా మావయ్య గారు, మా నాన్నగారు ఇందులో లారీ లారీ నడుపుకుని మేమందరూ జీవనోపాధి సంపాదించుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఏం జరిగిందంటే, నన్ను నన్ను గత ఏడు నెలల క్రితం ఎమ్మెల్యే గారు ఈ లారీ వాళ్ళందరూ కలిపి నన్ను కోశాధికారిగా ఎంచుకున్నారు. ఈ అసోసియేషన్కి ఎంచుకున్న తర్వాత ఈ బాడీ రన్ అవుతుంది. ఇందులో ప్రెసిడెంట్గా దాససేన్ గారు, సెక్రటరీగా అల్లరాజు గారు కార్యక్రమం నిర్వర్తి నిర్వర్తించారు. అయితే ఏం జరుగుతుందంటే, ఈయన ప్రెసిడెంట్ హోదాలో ఉండి కరెక్ట్గా ఒంటి గంటన్నరకి ఆఫీస్కి వస్తున్నారు. ఈలోగా సమస్యలు ఎక్కడ పరిష్కారం అవుతాయి? ఇదో పాయింట్. నెక్స్ట్, యూనియన్ ఆదాయం పడిపోయింది. ఆదాయం పడిపోయినప్పుడు ఏమంటే ప్రెసిడెంట్ గారు ఆదాయం పడిపోయింది, మన ఖర్చులు తగ్గించుకోవాలని చెప్పారు. సరే ఓకే అన్నారు. రాత్రి ఉన్న మాట రాత్రిలాగా ఉంటుంది, పొద్దున్న పని వేరుగా ఉంటుంది. ఖర్చులు తగ్గించలేదు. ఇక్కడ జీతాలు ఇవ్వాలని పరిస్థితి అయిపోయింది. నెలకే ముప్పై ఐదు మందికి జీతాలు ఇవ్వాలండి. అది వచ్చి ఐదు లక్షల చిల్లర దాకా అవుతుంది. జీతాలు ఇవ్వాలని పరిస్థితి అయిపోయింది. వాళ్ళ మొగ నేను చూడలేకపోతున్నాను. ఇవన్నీ ఇలా ఉండగా ఒక నాయకుడిగా అతను ఒక కంపెనీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలానా ఇది కావాలి, నాకు ఈ లోడింగ్ ఇవ్వండి అని తెచ్చే సామర్థ్యం లేదు ఆయన దగ్గర. ఇప్పుడు ప్రెసిడెంట్గా నాకు ఆయన విభేదాలు లేవు, సెక్రటరీగా విభేదాలు ఎవరికి లేవు. ఇది ఓనర్ల మంచి గురించి, ఈ బాడీ దిగిపోతే బాగుంటుంది, దీనికి తగిన నాయకుని పెడితే బాగుంటుంది అని చెప్పేసి ఈ నిర్ణయం మీద మేము రాజీనామా చేయడం జరిగింది.
ఏపీ జీరో ఫైవ్ టీ అండి బండి, ఆ బండి ఆపేవండి. అది ఏమైందంటే ఫైవ్ డబల్ జీరో అండి, డబల్ ఫైవ్ డబల్ జీరో అండి బండి నెంబర్. దాని గురించి అని చెప్పి ఆపేమని చెప్పి గొడవ పెట్టామన్నారు. నేను ఒక లారీ ఓనర్గా సభ్యుడిగా నేను దానికోసం అడిగానండి. గతంలో నేను వైసీపీ చేశానండి. దాని గురించి చూసి నన్ను టార్గెట్ కింద చేసిన ఇప్పుడు గొడవ పెట్టిన కారణం నేనే అని చెప్పేసి అని అన్నారండి. కానీ ఏ విధమైన లారీ ఓనర్కి కూడా కనీసం కళ్ళ నీళ్ళు చుట్టూ వస్తున్నాయండి. ఒక లోడింగ్ కానీ ఏమీ లేదండి. పెజెట్టి తిప్పేసుకున్నారండి లారీలు, పుట్టు తిప్పేసుకున్నారండి. బొగ్గు లోడింగ్ స్ట్రైక్ ప్రకటించారండి. దానికి మానేసి పామాలకేమో కిరాయిలు తగ్గించారండి. ఇవన్నీ చాలా దారుణంగా ఉందండి. ఈ దారుణం చెప్పుకునేది కాదండి. మా కళ్ళ నీరు వస్తున్నాయండి వ్యక్తి చొక్కలతో. దానివల్ల ట్యాక్సీలు కట్టలేక, ఇన్సూరెన్స్ వాయిదా కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నామండి మేము. ఇవన్నీ ఉన్నాయని సరే ఈ లారీ వాళ్ళందరినీ మొత్తం మేము అందరూ దిగిపోవాలని కోరుకుంటున్నాం.
గారు అది ప్రతి లారీ ఓనర్కి కూడా ఆయన ఉండడానికి ఇష్టం లేదండి.
ఈ పేషెంట్ గారు పట్టించుకోవట్లేదు.
మీరు కూడా రావాలి.
లారీలు తిప్పలేకండి, లారీ తిరుగుతున్న లారీ అమ్ముతున్నానండి డిస్పోజల్కి. ఇప్పుడు లారీ అమ్ముతున్నామంటే ఎవరు కొనుగోలు ఎవరు లేరండి కాకినాడ మార్కెట్లో. లేక మనం వాయిదాలు నిమిత్తం సుందర ఫైనాన్స్ మీద వాయిదా కట్టాలి, ఆరు వాయిదాలు అండి.
ఈ ప్రెసిడెంట్ సెక్రటరీ పట్టి ప్రెసిడెంట్ పట్టించుకోవట్లేదు.
బాధలు ఇక్కడ లోడింగ్ లేకండి, లోడింగ్ లేక లోడింగ్ అంతా పోయిందండి.
ఈ ప్రెసిడెంట్ ఈ ప్రెసిడెంట్ ఈ ప్రెసిడెంట్ పట్టించుకోవట్లేదండి.
అది లోడింగ్ లేక ఇక్కడ ఉన్న కార్యవర్గం పాల అసలు ఏం బాగోలేదండి. పాలక పద్ధతి లేదండి. ప్రెసిడెంట్ సెక్రటరీలు కానీ సెక్రటరీలు పద్ధతి వాళ్ళు వాళ్ళకి లోడ్లు కావాల్సిన వాళ్ళు వాళ్ళు ఆపుకున్నారండి. వాళ్ళు ఆపుకుని వాళ్ళు తోలుకున్నారు.
అందులో ప్రెసిడెంట్
అది మేము అదే అదే మెజార్టీ లోడ్లు కావ మంచి లోడ్లు వేసుకొని మేము ముప్పై రోజులు ఆ బండి ఆపుకున్నామండి.
ప్రెసిడెంట్ తోలుకునే బళ్ళు పెట్టాను ప్రెసిడెంట్ బండి అయ్యి.
రెండు రోజులు సీరియల్ వెళ్ళిపోతున్నాయండి మంచి లోడ్లు. జగిత్యాల, కరీంనగర్, కారేపల్లి, నిర్మలు, ఉలుపూరులో వాళ్ళ వాళ్ళు తిరుగుతున్నారండి.
నిర్మల.
మేము ఇక్కడ ఏడుతున్నామండి. అదండి.